గణేష్ విగ్రహ నిమజ్జన మహోత్సవం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావివ్వకుండా శాంతియుత వాతావరణంలో వినాయక విగ్రహాల నిమజ్జనం జరిగేలా ఇప్పటి నుండే పకడ్బందీ ఏర్పాట్లు చేపట్టాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో గణేష్ నిమజ్జన ఏర్పాట్లపై జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్లతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ సెప్టెంబర్ పదకొండున స్థానిక చిన్న చెరువు కట్ట వద్ద ఉన్న వినాయక ఘాట్లో గణేష్ నిమజ్జనానికి అవసరమైన ఏర్పాట్లు ఇప్పటి నుండే చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నంద్యాల పట్టణంలో గణేష్ మండపాల స్థాపనకు మున్సిపల్ కమిషనర్ నుండి విద్యుత్ కనెక్షన్లకు ఏపీఎస్పీ డీసెల్ కార్యాలయం నుండి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. పవర్ను ఆషామాషిగా తీసుకోవడానికి వీల్లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. దాదాపు ఐదు వందల వినాయక విగ్రహాలు నిమజ్జనం కానున్నట్లు అధికారులు వెల్లడిస్తున్న నేపథ్యంలో స్థానిక చిన్న చెరువు, కేసీ కెనాల్, కుందునది ప్రాంతాల్లో నిమజ్జన ఏర్పాట్లకు ప్లాట్ఫామ్, క్రేన్స్, లైటింగ్, బార్కేడింగ్, పుట్టికలతో స్విమ్మర్లు, వైద్య శిబిరాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. చిన్న చెరువు ప్లాట్ఫామ్ బలహీనంగా ఉందని పటిష్టం చేసేందుకు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. ఊరేగింపు ప్రదేశాల్లోని ముఖ్య కూడలి ప్రాంతాల్లో త్రాగునీటి వసతి ఏర్పాటుతో పాటు ముమ్మర పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని సూచించారు. నిమజ్జన ప్రదేశాల్లో పటిష్ట బార్కేడింగ్ ఏర్పాట్లు చేయాలని ఆర్ఎన్బి అధికారులను కలెక్టర్ ఆదేశించారు. భారీ గణేష్ విగ్రహాలను నిమజ్జనం చేసేందుకు వీలుగా అవసరమైన క్రేన్లను ఏర్పాటు చేయాలని రవాణా శాఖ అధికారిని ఆదేశించారు. చిన్న చెరువు, కుందునది, కేసీ కెనాల్ కాలువ సమీపంలో పుట్టికలతో పాటు అవసరమైన స్విమ్మర్లను, లైఫ్ జాకెట్, రోప్స్ తదితర మెటీరియల్ తో పాటు సిద్ధంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని మత్స్యశాఖ డీడీని కలెక్టర్ ఆదేశించారు. గాంధీ చౌక్ చిన్న చెరువు సమీపంలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు అంబులెన్స్లను కూడా సిద్ధంగా ఉంచుకోవాలని డిఎంహెచ్ఓను ఆదేశించారు. గణేష్ విగ్రహాలు ప్రయాణించే రోడ్డు మార్గాలైన municipal office, Sanjeevanagar gate, Srinivasa centre, city bus stand, Gandhi Chowk, Kalpana centre, Bhairmal వీధి, బంగారు అంగళ్ళ వీధి, Raju theatre, Tekke, Saibaba Nagar, N G Os colony, Kovelakuntla junction, బొమ్మల సత్రం తదితర ప్రాంతాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని పోలీస్, మున్సిపల్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఊరేగింపు రహదారిలో విద్యుత్ తీగలు క్రిందకు వేలాడకుండా పైకి సర్దుబాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఏపీఎస్పీ డీసీఎల్ అధికారులను ఆదేశించారు. ఉత్సవ మరియు శాంతియుత కమిటీ సభ్యులతో చర్చించి అవసరమైన ఏర్పాట్లు గైకొనేందుకు సిద్ధంగా ఉండాలని కలెక్టర్ ఆదేశించారు. ఇదే తరహాలో మండలాల్లో కూడా నిమజ్జన ఏర్పాట్లకు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మాట్లాడుతూ రూట్ మ్యాప్ ప్రకారం గణేష్ విగ్రహాల ఊరేగింపుకు పగడ్బందీ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా అన్ని రకాల ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటామన్నారు. జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ మాట్లాడుతూ సంబంధిత శాఖల సమన్వయంతో గణేష్ నిమజ్జనంకు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో డిఆర్ఓ పద్మజ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చిన్న చెరువు, like S H O said ma'am, holding areas will make parking system కి holding areas. So as per coupon system they will come and go. Will identify parking system and children, intoxicated people ఎవరి దగ్గర రాకూడదు ఈ ఇమర్షన్ టైంలో. And this is important not only for Nandyal, mandal levels లో చాలా జరుగుతున్నాయి. పిల్లలు వెళ్తే వాళ్ళు మధ్యలో పడిపోతారు, then వాళ్ళు తాగేసి కొంతమంది వచ్చి వాళ్ళు కూడా పడిపోతారు. సో ఈ ఆర్గనైజింగ్ కమిటీ మనం గట్టిగా చెప్పాలి.